ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మున్సిపల్ కార్యాలయం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో 15వ వార్డుకు చెందిన రవి అనే వ్యక్తి నుండి 7,000 లంచం తీసుకుంటూ అడ్డంగా ఏసీబీకి బుక్ అయ్యాడు. మున్సిపల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రామాంజనేయులు ఖాళీ స్థలానికి ట్యాక్స్ తగ్గిస్తానంటూ, అందుకు తనకు 7,000 లంచం ఇస్తే ఆ పని చేస్తానంటూ రవి అనే వ్యక్తికి ఖరాఖండిగా చెప్పేశాడు. ఆర్ఐ రామాంజనేయులుకి అంత డబ్బు ఇచ్చుకోలేనని రవి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. పక్కా స్కెచ్ ప్రకారం రవి అనే వ్యక్తి ద్వారా కెమికల్ పూసిన నోట్లను ఆర్ఐ రామాంజనేయులకు పంపించారు. ఆ డబ్బులు తీసుకున్న వెంటనే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా స్పాట్లో పట్టుకున్నారు. లంచం తీసుకున్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి వివరాలను మీడియాకు వివరించారు. పట్టుబడిన రెవెన్యూ ఇన్స్పెక్టర్ రామాంజనేయులను కర్నూలు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ మీడియాకు తెలిపారు.
రమేష్.